అయితే ప్రపంచంలో చాలా ముఖ్యమైన విషయం, చాలా చాలా ముఖ్యమైనది అదేంటంటే, ఎంతో ప్రాణంగా ప్రేమించుకొని నువ్వు లేక నేను లేను, నువ్వే నా సర్వస్వం, నువ్వే నా జీవితం అని ఎంతో ఇష్టంతో ఒకరినొకరు విడదీయలేనటువంటి బంధంతో ప్రేమలో మునిగిపోయినటువంటి ప్రేమికులు పెళ్లి చేసుకున్న తర్వాత ఊరికే అలా పనికిరాని విషయాలకు, చిన్న చిన్న విషయాలకు ఎందుకు విడిపోతారు? కారణం ఏంటి? అసలు అలాంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి వాళ్ళకు? అంటే అంత బలంగా ప్రేమలో మునిగిపోయినటువంటి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్న తర్వాత చిన్న విషయాలు, అది రెప్పపాటున మర్చిపోతే పోయేటువంటి చిన్న విషయాలకు కూడా ఎందుకు చిరాకు పడతారు? ఒకరి మీద ఒకరికి ఎందుకు ద్వేషం పెరుగుతుంది? ఒకరి మీద ఒకరు ఒక శత్రువులా విరుచుకుపడతారు. చివరికి ఆ చినికి చినికి గాలివానలా మారి విడిపోతారు. లైఫ్లో ఇక మేము కలిసి ఉండలేమురా బాబు అనే అంత ఘోరమైన మానసిక పరిస్థితుల్లో విడిపోతారు వాళ్ళిద్దరు. ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే, నేను అనేది ఏంటంటే, ఎంతో గాఢమైన ప్రేమతో నువ్వు లేక నేను లేను, నిన్ను నేను మరవలేను, నువ్వే నా జీవితం అనే అంత గొప్ప ప్రేమ భావంతో అంతటి ప్రేమని మనసులో నింపుకొని ఒకరి మీద ఒకరికి ఉన్నటువంటి ఆ దృఢమైన ప్రేమతో ఇక మేము విడిపోవడం అసాధ్యం, మేము విడిపోయి ఉండలేము, విడిపోయి బతకడం మా వల్ల కాదనేంత గొప్ప ప్రేమతో అంతటి బలమైన బంధంతో పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎందుకు విడిపోతారు? చాలా జంటలు చూస్తున్నాం. దాదాపు నాకు తెలిసి అయితే విడిపోయే పరిస్థితులు వచ్చినప్పటికీ కొన్ని కారణాల వల్ల ఏదో జీవితాన్ని అలా కలిసి వెళ్ళదీస్తున్నటువంటి జంటలు కూడా ఉన్నాయి. అంతే తప్ప హ్యాపీగా ప్రేమించుకున్నప్పుడు ఉన్నంత గొప్ప ప్రేమ కనీసం మొదటి రోజుల్లో కలుసుకుని ఒకరినొకరు చూపించుకున్నట్టు ఆ కాస్త ప్రేమ కూడా వాళ్ళ మధ్యలో లేకుండా విడిపోయి ఒకరితో ఒకరు నరకం చేసుకుంటూ జీవితాలను వెళ్ళదీసుకుంటున్న వారు ఉన్నారు. భరించలేక విడిపోయి బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. సో దీనికి కారణం ఏంటి? ఎందుకు అలా జరుగుతుంది? అంతటి గొప్ప ప్రేమికులు ఒకటై కలిసి బతుకుతూ సంతోషంగా జీవించే పరిస్థితుల్లో ఉండాల్సిన వాళ్ళు విడిపోవాల్సిన కారణం ఏంటి? ఎందుకు విడిపోతారు? దానికి రీజన్ ఏంటి? అంతే కదా. ఇప్పుడు అంత స్వచ్ఛమైన ప్రేమతో మనసు నిండా ఒకరి మీద ఒకరికి ఉన్నటువంటి మర్చిపోలేనటువంటి ఇష్టాన్ని ఒకటిగా చేసుకొని ఇద్దరు ఒకే దగ్గర ఉన్నప్పుడు సంతోషంగా జీవితాన్ని గడపాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అది ప్రేమ. విడిపోలేము మేము, విడి బతకలేము మేము అని అంత గొప్పగా ప్రేమించుకునే వాళ్ళు అలా విడిచి ఉండలేకనే ఒకటవుతారు. అలాంటప్పుడు ఒకటైన తర్వాత ఆ ప్రేమను ఎందుకు వాళ్ళు అర్థం చేసుకోలేరు? ఎందుకు దూరం అవుతారు? దానికి కారణం ఏంటి? ఇదే నాకు వచ్చే థాటు. దీంట్లో చాలామంది నేను గమనించిన విషయం ఏంటంటే, ఫస్ట్ థింగ్, ఒకరి మీద ఒకరికి పెళ్ళి కాకముందు ఉండేటువంటి ప్రేమ పెళ్ళైన తర్వాత ఉండదండి. అది ఫస్ట్ థింగ్. రెండవది మనీ. ఈ రెండు విషయాలను నేను గమనించిన వాళ్ళ మధ్యలో వాళ్ళకు అలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి కారణం ఏంటి అంటే ఈ రెండు. వాళ్ళు ఎలాంటి గొప్ప ప్రేమని అనుభవించినప్పటికీ వాళ్ళు కలిసిపోయిన తర్వాత, జీవితంలో ఒకటే భార్యాభర్తలుగా కలిసిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళకు అలాంటి ప్రేమ, అంటే పెళ్ళి కాకముందు వాళ్ళు ఒకరు ప్రేమను ఒకరు ఎలాగైతే పంచుకున్నారో, ఒకరి కోసం ఒకరు ఎలా అయితే గాలిగారి గాయగత్తరై ఒకరి కోసం ఒకరు తిప్పల పడుతూ ఒకరి ప్రేమను ఒకరు పంచుకుంటూ ఎంతో క్లిష్టమైన పరిస్థితుల్లో ఒకటే కలిసిపోయి బతికిరో, అంత అలాంటి ప్రేమను పంచుకునే పరిస్థితులు పెళ్ళైన తర్వాత ఉండవు. అది ఎలా ఉంటుందంటే, యుక్త వయసులో అప్పుడేం వాళ్ళకు బరువు బాధ్యతలు ఉండవు, చదువుకోవాలి, తల్లిదండ్రి ఫుడ్ పెడతారు, తల్లిదండ్రులు అన్నను తమ్ముడు ఎవరికి వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్లు బట్టి ఫుడ్ పెడతారు, ఇంత తింటారు, బట్టలు షర్ట్లు కావాల్సిన స్టైలిష్ మూమెంట్లో కావాల్సిన ప్రతి విషయం అన్నీ ఆ గార్డియనా లేదా తల్లిదండ్రులా ఎవరో ఒకరి దగ్గర నుంచి వస్తాయి డబ్బులు ఫ్రీ. వచ్చిన డబ్బులతో వాళ్ళకు వేరే భారం ఉండదు, చదువుకోవాలి అంతే. వాళ్ళు కాలేజీలోకి వెళ్ళిన తర్వాత యుక్త వయసు, యవ్వనం, ఆ టైంలో ప్రతి ఒక్కరికి కలిగేటువంటి ఫీలింగ్స్, సెక్సువల్ ఫీలింగ్స్, అది కామన్. ఆ ఫీలింగ్స్ వల్ల ఆ అట్రాక్షన్ అనేది ఏర్పడి ఇద్దరు ఒకరికొకరు దగ్గర అవుతారు. ఆ టైంలో వాళ్ళు చేసే పనులు ఏంటంటే ఒకరినొకరు చూసుకోవడం, నవ్వుకోవడం, ఒకరి గురించి ఒకరు పొగుడుకోవడం, ఒకరి ఇష్టాన్ని ఒకరు పంచుకుంటూ ఒకరి ఇష్టమైన దాన్ని ఒకరు బహుమతులుగా ఇచ్చుకోవడం, బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం, ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. అంటే ప్రతి క్షణం <clears throat> ప్రేమ అంటే వాళ్ళు చేసే పని ఏంటంటే ఒకరినొకరు ప్రతి టైంలో కలుసుకోవడం, చూసుకోవడం, మాట్లాడుకోవడం, ఒకరి గురించి ఒకరు టైం స్పెండ్ చేసుకోవడం, ఇలాంటివి చేస్తుంటారు. ఇది ఖచ్చితంగా జరగాల్సిన పనులు అవి. ప్రేమ అంటే అది. సినిమా థియేటర్లకు వెళ్ళడం, సినిమాలు చూడడం, ఒంటరిగా కలవడం, మాట్లాడుకోవడం, ఇలాంటి ప్రేమ వ్యవస్థలన్నీ నడుస్తూ ఉంటాయి వాళ్ళ మధ్యలో. ప్రేమ కార్యక్రమాలన్నీ నడుస్తుంటాయి. ఇలాంటి ప్రేమ కార్యక్రమాలు రోజు అలాగే చేస్తూ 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 ఒకరి వల్ల ఒకరికి ఏర్పడేటువంటి అనుభూతులు ఎలా ఉంటాయంటే అవి వర్ణనాతీతం. ఒకరి కోసం ఒకరు చేసుకునే పనుల లోపల, ఒకరి గురించి ఒకరు పడే ఆరాటం లోపల, ఒకరి గురించి ఒకరు చేసేటువంటి త్యాగాల లోపల, ఒకరి గురించి ఒకరు ఇచ్చేటువంటి బహుమతుల లోపల దొరికేటువంటి ఆనందం వేరు. ప్రతిదీ వాళ్ళకు లైఫ్లో చాలా ఆనందాన్ని ఇస్తుంటాయి. సో అలాంటి ఆనందానికి అడిక్ట్ అయిపోతారు ఫస్ట్. కాలక్రమేణా పదే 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 అవే పనులు చేసుకోవడం, ఒకరినొకరు చూసుకోవడం. ఎందుకంటే వాళ్ళకు ఇంకోరు, ప్రతి మనిషికి ఏంటంటే ఒకరు మెచ్చుకోవడం, ఒకరు సహాయం చేయడం, ఒకరు వాళ్ళ గురించి ఆలోచించడం, వాళ్ళ బాగోగులు చూసుకోవడం, సెక్యూర్ చేయడం, కేర్ తీసుకోవడం అంటారు దాన్ని.
ఇలాంటి చేయడం అనేది ఎవరు చేయరు. అయితే తల్లిదండ్రులు లేదంటే తల్లిదండ్రులు వాళ్ళ బాధ్యతల్లో వాళ్ళు ఉండి పెరిగారు కదా, మీ పనులు మీరు చేసుకోర్రా, మా పనులు మేము చేసి పెడతాం, మా బాధ్యతలు మేము నెరవేర్చుకుంటాం అని చెప్పేసి వీళ్ళని వదిలేస్తే వీళ్ళకి అలాంటివి దొరకవు. అలాంటి పరిస్థితులు వీళ్ళకి అందుబాటులో ఉండవు. అది ఎవరి దగ్గర నుంచి దొరుకుతుంది? ప్రియుడు లేదా ప్రియురాల దగ్గర దొరుకుతాయి. ఒకరి గురించి ఒకరు తీసుకునే కేరింగ్, అది తినకురా ఎఫెక్ట్ అవుతుంది, అది అలాంటివి బాగుండే, నీకు అది షూట్ కాదు, నీకు అది రక్ష మంచిగా ఉండవు అని చెప్పి ఇట్లాంటి కొన్ని వాళ్ళు ఒకరి గురించి ఒకరు తీసుకునేటువంటి కేరింగ్, ఇట్లాంటి సందర్భాల వల్ల ఒకరి మీద ఒకరికి పెరిగేటువంటి ఆప్యాయత, అలా పంచుకునేటువంటి ఆప్యాయతల వల్ల ఒకరి మీద ఒకరికి ఒక రకమైన అనుభూతి కలగడం, ఆ అనుభూతిని వాళ్ళు అనుభవిస్తూ ఇంకా ఇంకా అలాంటి అనుభూతిని పొందాలనే ఆలోచనలతో పదే పదే ఒకరి కోసం ఒకరు ఆరాటపడడం. ఒకరోజు కనబడకపోయినా, ఒకరోజు ఆ మనిషిని చూసి నవ్వకపోయినా, ఆ మనిషి తనని చూసి నవ్వకపోయినా వాళ్ళిద్దరి మధ్యలో జరిగేటువంటి మానసిక యుద్ధం అది చెప్పుకోలేము. అంత భయంకరమైన మానసిక యుద్ధం ఉంటుంది వాళ్ళ మధ్యలో. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ప్రేమని పంచుకోవడం, ఒకరి వల్ల ఒకరి ఆనందాన్ని అనుభవించడం, ఆ అనుభూతిని మనస్ఫూర్తిగా పొందడం, సంతోషంగా ఉండడం లాంటివి జరుగుతుంటాయి. సో వీటి కోసం వాళ్ళు విడిపోయి బతికే ఆలోచనలో ఉండరు వాళ్ళు. మా వల్ల కాదు, ఎందుకంటే వాటికి అడిక్ట్ అయిపోయారు. ఒకరు కోసం ఒకరు చేసే పనుల వల్ల ఒకరి ఆత్మీయత ఒకరికి అవసరం, ఒకరి ప్రేమ ఒకరికి అవసరం, ఒకరి కేరింగ్ ఒకరికి అవసరం. సో వీటి వల్ల అడిక్ట్ అయిపోయి వాళ్ళు ఒకరినొకరు కలిసి బతికే ఆలోచనలు చేసుకుంటారు. విడిపోయి ఇక మా వల్ల ఉండడం మా వల్ల కాదు అని విడిపోయే ఆలోచన చేయరు. ఎలాంటి పరిస్థితులను మేము కలిసి బతుకుతామని చెప్పేసి అంటారు. ఓకే, రైట్, డన్, ప్రేమ సక్సెస్ అవుతుంది, అందరినీ ఎదిరిస్తారో లేకపోతే ఒప్పిస్తారో ఏదో ఒకటి చేస్తారు, లవ్ చేసుకుంటారు, మ్యారేజ్ చేసుకుంటారు, అయిపోతుంది. ఖచ్చితంగా వారం, 2 వారాలు లేదా 1 మంత్ పెట్టు, ఓకే, వాళ్ళు అనుకున్నది సాధిస్తారు, ప్రేమ దొరుకుతుంది, అన్నీ బాగుంటాయి. కొత్తలో ఏం చేస్తారంటే ఎవరైనా ఇంట్లో వాళ్ళు ఫైనాన్షియల్గా కానీ ఇంకో వగేరా వగేరా ఎలాంటి హెల్ప్ అయినా చేస్తారు. వాళ్ళ బాధ్యత. కొత్తగా పెళ్ళైంది కాబట్టి కొంచెం ఇక హ్యాపీగా ఉందని అని చెప్పేసి ఏదో ఒక హెల్ప్ చేస్తూ ఉంటారు. ఓకే, ఎఫెక్ట్ కాదు ఇక. మేమైతే ఒకటైనాం, మా ప్రేమ విడిపోలేదని సంతోషంగా ఉంటారు, పంచుకుంటారు. అయితే అంతా అయిపోయిన తర్వాత ఇక ఏం లేదు, ఇక మనసులో ఆశ, ఇలా కలవాలి, ఇక మా జీవితంలో మేము ప్రేమను సాధించాల్సిన ఆశలు ఇలాంటివి ఉండవు ఇవాళ మైండ్లో. వాళ్ళు ఏం చేస్తారంటే చివరికి క్రమక్రమంగా రోజు రోజు బరువు బాధ్యతలు అనేటివి మీద పడతాయి. ఫస్ట్ థింగ్ ఇది. బరువు బాధ్యతలు ఎలా ఉంటాయంటే డబ్బులు కావాలి తినడానికి, ఒకరినొకరు బాధ్యత అది బాధ్యత అది. అంతకుముందు బాధ్యత లేదు. అప్పుడు అవ్వనో అయ్యవనో లేకపోతే అన్నలో తమ్ములో లేకపోతే ఇతర గార్డియన్స్ మామలో ఎవరో ఒకరు సంథింగ్ ఎవరో ఒకరు పోషిస్తూ అన్నీ అందుబాటులోకి తెచ్చి అన్ని సౌకర్యాలు చూసుకుంటుంటే, అన్ని బాగోగులు చూసుకుంటూ ఉంటే ఎలాంటి బరువు బాధ్యత లేకుండా ఫ్రీగా ప్రేమించుకున్నారు. ఇప్పుడు ఏంటంటే ఒకరినొకరు బాధ్యతగా చూసుకోవాలి. బరువు బాధ్యత అనేది అప్పుడు పడుతుంది. ఎలాంటి బరువు బాధ్యత అంటే డబ్బులు కావాలి ఇద్దరు బతకడానికి. భార్యని భర్త సాదాలన్నా, భర్తని భార్య చూసుకోవాలన్నా బరువు బాధ్యత అనేది పడుతుంది. ఇంట్లో పనులు పెరిగిపోతాయి. సో ఈ రకంగా స్టార్ట్ అవ్వడంతో పాటు ఈ బరువు బాధ్యతల వల్ల ఏం చేస్తారంటే బయటకు వెళ్ళాల్సి ఉంటుంది. బయటకు వెళ్ళి పనులు చేసుకోవాలి, డబ్బులు సంపాదించుకోవాలి, తినాలి, తాగాలి, హ్యాపీగా ఉండాలి. అంటే అవన్నీ జీవిత సంసారం అనేది నడవాలి అంటే ఖచ్చితంగా డబ్బులు కావాలి. అక్కడ స్టార్ట్ అవుతుంది వాళ్ళకి. డబ్బులు కావాలంటే బయటకు వెళ్ళాలి, పనులు చేసుకోవాలి, హ్యాపీగా పనులు చేసుకొని ఆ డబ్బు వచ్చిన డబ్బులతో జీవితాన్ని నడిపించుకోవాలి. సో ఇవన్నీ చేయాలంటే బయటకు వెళ్ళాలి. భార్య ఒకటి పని అంటే ఈ రోజుల్లో భార్య ఒక పని చేసుకోవాలి, భర్త ఒక పని చేసుకోవాలి. వెళ్తారు, ఏదో ఒక పని చూసుకుంటారు, చేసుకుంటారు. అయితే దీనివల్ల వాళ్ళ మధ్యలో జరిగేటువంటి డిస్టర్బెన్స్ ఏంటంటే, ప్రేమికులుగా ఉన్నప్పుడు ఫ్రీగా తల్లిదండ్రుల డబ్బులతో తల్లిదండ్రులు చూసుకునేటువంటి ఇచ్చేటువంటి సపోర్టుతో ఫ్రీగా ప్రేమించుకున్న వాళ్ళు ప్రేమించుకున్నప్పుడు ఒకరితో ఒకరు పొందినటువంటి ఆ ఆత్మీయత, అనురాగాలు, ఆ ప్రేమ, ఆ కేరింగ్ ఇవన్నీ పెళ్ళైన తర్వాత పంచుకోలేరు. ఎందుకంటే అప్పుడు డబ్బులు సంపాదించే పనిలో పడాలి, లేకపోతే బతకడానికి చాలా కష్టం, బువ్వ దొరకదు. 1 మంత్ ఎవరో ఒకరు సపోర్ట్ చేస్తారు, ఆ తర్వాత చేయరు, వదిలేస్తారు. ఎలాగైనా బతకండి, మాకు సంబంధం లేదు అది చెప్పరు, చేసి చూపెడతారు అది. అలా బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ప్రతిరోజు మార్నింగ్ వెళ్తే సాయంత్రం ఇంటికి రావాలి. అప్పుడు ఖాళీగా ఫ్రీగా ప్రేమించుకున్న టైంలో పొందినటువంటి ఆ అనుభూతులు, ఆ సంతోషం, ఆనందం అవన్నీ పొందే పరిస్థితులు ఇప్పుడు ఉండవు. ఇక పెళ్ళైన తర్వాత ఒకటైన తర్వాత బతకడం కోసం వాళ్ళు ఏదో ఒక పని చేసుకొని బతకాల్సిన పరిస్థితులు వస్తుంది. అప్పుడు బరువు బాధ్యతలు అనేటివి ఉంటాయి కాబట్టి వాళ్ళు పనులు చేసుకోవాలి, బయటకు వెళ్ళాలి, ఒకరితో ఒకరు కలిసి ఉండే అవకాశం ఉండదు, దూరంగా వెళ్ళిపోతారు. కాబట్టి వాళ్ళ మధ్యలో డిస్టర్బెన్స్ అనేది ఏర్పడుతుంది. దేనికి? ప్రేమికులు ఉన్నప్పుడు పొందినటువంటి ఆనందం భార్యాభర్తలుగా ఉన్నప్పుడు పొందే అవకాశం ఉండదు. ఎందుకంటే వాళ్ళు పనులు చేసుకోవాలి, బరువు బాధ్యతలు ఉంటాయి కాబట్టి వాటి గురించి ఆలోచించాలి, వాటిని అనుసరిస్తూ ముందుకు నడవాలి, ఆ పరిస్థితులను అనుసరించి నడుస్తూ ఉండాలి. టైం దొరకదు, ఒకరి గురించి ఒకరు తీసుకోవాల్సిన కేరింగ్ ఉండదు, కేరింగ్ తీసుకోవాలంటే టైం ఉండదు, ఒకరినొకరు ఆప్యాయతల చూపెట్టుకోవాలంటే ఆ టైం ఉండదు, ప్రేమ పంచుకోవాలంటే టైం ఉండదు. అంటే అది స్ట్రెస్ వేరే ఉంటుంది, అప్పుడు పరిస్థితులు వేరే ఉంటాయి. ఆ పరిస్థితులను బట్టి బతకడం కోసం చేసే పనుల కోసం ఆలోచించాలి, నడుచుకోవాలి, అంత టైం ఉండదు ఇక. అప్పుడు ఏమవుతుందంటే వాటన్నింటికి అడిక్ట్ అయినటువంటి బ్రెయిన్లో డిస్టర్బెన్స్ అనేది ఏర్పడుతుంది. ఆ ప్రేమ దొరకదు, ఆ కేరింగ్ దొరకదు, ఆ ఆత్మీయత దొరకదు. దీనివల్ల వాళ్ళకు మైండ్లో ఏర్పడేటువంటి ఆ డిస్టర్బెన్స్ వల్ల నన్ను పట్టించుకోవట్లేదు, ఫస్ట్లో నువ్వు నన్ను ప్రేమించినంతగా ఇప్పుడు ప్రేమించట్లేదు, నేనంటే ఇంట్రెస్ట్ లేదు, ఇలాంటి ఎన్నో రకాల డిస్టర్బెన్సెస్ వాళ్ళ మధ్యలో ఏర్పడతాయి. దానికి కారణం ఏంటంటే బ్రెయిన్ అంతకుముందు అలవాటు పడినటువంటి పరిస్థితులు ఇప్పుడు లేక అలాంటి పరిస్థితుల కోసం, అలాంటి ఆనందం కోసం, అలాంటి అనుభూతి కోసం బ్రెయిన్లో ఏర్పడేటువంటి డిస్టర్బెన్స్. ఆ డిస్టర్బెన్స్ వల్ల అలాంటి అనుభూతిని పొందడం కోసం అని చెప్పేసి బ్రెయిన్లో ఏర్పడేటువంటి దాన్ని ఏమంటారు, అసౌకర్యాన్ని అర్థం చేసుకోలేక వీళ్ళు ఏం చేస్తారంటే గొడవలకు దిగుతారు. నువ్వు చేయబట్టే ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి, నువ్వే నన్ను పట్టించుకుంటా అంటే నువ్వే పట్టించుకుంటావు, నువ్వెవరంటే నువ్వెంత అంటే నువ్వెంత, ఈ పెరిగిపోతూ ఉంటాయి వాళ్ళ మధ్యలో సమస్యలు అనేటివి పెరిగిపోతూ ఉంటాయి. మళ్ళీ ఇటు బరువు బాధ్యతలు, డబ్బులు సంపాదించుకోవాలి, ఎన్ని పరిస్థితులు ఉన్నా ఇలాంటి పరిస్థితులు ఉన్నా మళ్ళీ బయటకు వెళ్ళాలి, డబ్బులు సంపాదించుకోవాలి. సో ఇలాంటి పరిస్థితులు అని ఎదురవుతూ ఉంటాయి. ఇంకా వాళ్ళకి ఎదురయ్యే ఆ పరిస్థితుల వల్ల ఫస్ట్ ప్రేమలో ఉన్నప్పుడు అనుభవించినటువంటి ఆ స్వీట్ మెమొరీస్, స్వీట్ సిచ్యుయేషన్స్ అన్నీ పెళ్ళైన తర్వాత ఉండవు. ఇక బరువు బాధ్యతలు ఉంటే బయట వేరే పని చేసుకోవాలి. అలాంటివి అనుభవించాలంటే ఎవడో ఒకడు డబ్బు పెట్టాలి, ఒక ప్రొడ్యూసర్ ఉండాలి వాళ్ళ జీవితానికి. అలాంటి ఆనందాన్ని, అలాంటి అనుభూతుల్ని పంచుకుంటూ హ్యాపీగా ఉండాలంటే ఎవడో ఒకడు డబ్బు పెట్టేవాడు కావాలి. డబ్బులు పెట్టేవాడు లేకపోతే ఆ డబ్బుల కోసం వాడు బయటకు వెళ్ళి పని చేసుకోవాలి, చేయాలి. ఇవన్నీ అనుభవించాలంటే చాలా కష్టం. సో అది జరగని పని కాబట్టి వాళ్ళిద్దరి మధ్యలో ఏర్పడే డిస్టర్బెన్సెస్. అప్పుడు వాళ్ళకు వీటన్నిటితో పాటు ఒకరి మీద ఒకరికి రకరకాల రాంగ్ థాట్స్ అనేటివి ఏర్పడుతుంటాయి. రకరకాల డిస్టర్బెన్సెస్ వాళ్ళ మధ్యలో. ఆ డిస్టర్బెన్సెస్ వల్ల ఒకరి మీద ఒకరికి నమ్మకం అనేది పోతుంది. దానికి కారణం ఏంటంటే మళ్ళీ అలాంటి పరిస్థితులు రావు. ఇక రావు కాబట్టి అలాంటి అనుభూతులు మళ్ళీ పొందాలంటే వీలు కాదు. కాబట్టి అలాంటి ఆనందాన్ని, అలాంటి అనుభూతిని, అలాంటి హ్యాపీనెస్ని పొందాలంటే వీలు కాదు. కాబట్టి అలాంటి పరిస్థితులు రావు. కాబట్టి అలాంటి పరిస్థితుల కోసం వాళ్ళకు తెలియకుండానే వాళ్ళ మైండ్లో ఏర్పడేటువంటి డిస్టర్బెన్స్ వల్ల వాటి కోసం బ్రెయిన్ చేసేటువంటి బ్రెయిన్లో ఏర్పడేటువంటి ఆ చిన్నపాటి అసౌకర్యం వల్ల వాళ్ళ లోపల అసహనం అనేది ఏర్పడి డిస్టర్బెన్స్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఈ డిస్టర్బెన్స్ల వల్ల చాలా ఎఫెక్ట్లు పడి అయితే విడిపోతారు, లేదంటే ఏదో బతుకున అలా ఈడ్చుకుంటూ గడుపుతుంటారు, అంతే తప్ప ఆనందం అనేది ఉండదు. అలా మళ్ళీ యథావిధిగా ప్రేమించుకున్నప్పుడు పొందినంత ఆనందాన్ని, అలాంటి అనుభూతిని, అలాంటి హ్యాపీనెస్ని అనుభవించాలి అంటే ఎవడొకడు ప్రొడ్యూసర్ ఉండాలి. అప్పుడు వాడిచ్చే డబ్బులతోని హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ప్రేమను పొందొచ్చు. కానీ వీళ్ళకి వీళ్ళు ఒకరిని బరువు బాధ్యతలు తీసుకొని ప్రేమని, అనుభూతిని, సంతోషాన్ని మళ్ళీ ప్రేమలో ఉన్నప్పుడు పొందాలంటే చాలా కష్టమైన పని, అది జరగని పని. కాబట్టి డిస్టర్బెన్సెస్ అనేటివి కామన్గా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకు ఎప్పుడు గుర్తుకొస్తూ ఉంటాయి, అలా ఉండట్లేదు, ఇలా ఉండట్లేదు ఎందుకు అనిపిస్తుంది అంటే వీటికి అలవాటు పడిపోయారు వాళ్ళు. అలాంటి ఆనందాన్ని పొందడానికి అలవాటు పడిపోయారు కాబట్టి అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ దొరకదు. దొరకదు కాబట్టి ఒకరి మీద ఒకరికి వచ్చేటువంటి, వాళ్ళకు తెలియకుండానే ఒకరి మీద ఒకరికి వచ్చేటువంటి కోపాలు, ఆవేశాలు, మైండ్లో ఏర్పడేటువంటి అసౌకర్యం వల్ల ఏర్పడేటువంటి ఎమోషన్స్, చిరాకు, వీటి వల్ల ఒకరి మీద ఒకరికి లేనిపోని రకరకాల ఆలోచనలు, ఈ రకరకాల డిస్టర్బెన్సెస్ అనేవి ఏర్పడుతుంటాయి. దానికి కారణం ఏంటంటే ఒకరు మనల్ని పోషిస్తున్నప్పుడు ఫ్రీగా ఎంజాయ్ చేసినటువంటి ప్రేమ పెళ్ళైన తర్వాత బరువు బాధ్యతల వల్ల అలాంటి పరిస్థితులు లేక మనుషులు విడిపోయే పరిస్థితులు ఎదురవుతాయి. లేదంటే ఎప్పుడు నిరాశ నిస్పృహలతో ఏ అటువంటి ఆనందం లేకుండా అలాగే బతుకుని ఈడ్చుకుంటూ ఒకరినొకరు నిందలు వేసుకుంటూ ఒకరినొకరు నిందించుకుంటూ బతికే పరిస్థితులు వస్తాయి. సో జాగ్రత్త. డబ్బు అనేది జీవితాన్ని పోషించేటువంటి అతి ముఖ్యమైన మూలాధారం. సో అది లేకుండా జీవితాన్ని అన్నీ అనుభవిస్తాం, అన్నీ పంచుకుంటాం అని చెప్పేసి ఊహాగానాలు ఏదో స్వప్నలోకంలో తేలి ఆడితే మాత్రం అది జరగని పనులు. ఓకే, ఇది పరిస్థితి. అలాంటి వాళ్ళ పరిస్థితి ఇది అన్నమాట.